హిప్నాటిజంలో జనసేన వాళ్ళు పడిపోయారు. ఇదివరకు జనసేన వాళ్ళు కార్యకర్తలు కానీ వాళ్ళ అభిమానులు కానీ బ్యాలెన్స్డ్గా మాట్లాడేవాళ్ళు, బ్యాలెన్స్డ్గా ఆలోచించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
తమ నాయకుడు కూడా ఇబ్బందులు పడ్డారు కాబట్టి.
అవును.
ఇప్పుడు వచ్చేటప్పటికి వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో పడిపోయారు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వీళ్ళ నాయకుడిని అమ్మనాభూతులు తిట్టించారని, వీళ్ళ నాయకుడిని అమ్మల్ని కూడా తిట్టించారని మర్చిపోయారు.
హ్మ్. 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 హ్మ్.
అదే మీడియా ఇవాళ చేసేది jagan తిడుతున్నప్పుడు చప్పట్లు కొట్టుకుంటున్నారు. రేపు పొద్దున్న తేడా వస్తే మళ్ళీ మీ నాయకుడిని ఇదే చేస్తారు, మిమ్మల్ని అందరినప్పుడు దొంగలనే చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అది గుర్తుపెట్టుకోవాలి వీళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక హిప్నాటిజం చేస్తున్నారు.
హ్మ్.
jagan ఏ jagan అలాగే చూడు నువ్వు, అట్లాగే చూస్తుండు.
హ్మ్.
jagan ఎక్కడికైనా వెళ్తున్నాడా? రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం. చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్తున్నాడా?
హ్మ్.
రాష్ట్ర ప్రయోజనాలకు అద్భుతం.
అంటే ఒక్కొక్కసారి ప పనిగా పని కట్టుకొని పరువు తీసుకునే ప్రచారం చేసుకుంటున్నారేమో అని కూడా అనిపిస్తుంది సార్.
jagan అప్పు తీసుకుంది.
ఇవాళ మీరు చూసే ఉంటారు ఆ పేపర్, ఆంధ్రజ్యోతి పేపర్ చూస్తే జనం లేని ఫోటో ఒకటి వేశారు. మరి ఆ ఫోటో ఎక్కడ సంపాదించారో తెలియదు కానీ ఒక నలుగురు, అది మళ్ళీ ఏంటి జనం లేక దారి మళ్ళీ వెళ్ళారు అంటే మరి జనం ఎక్కడున్నారు అంటే వీళ్ళు పెట్టిన రూట్ లో జనం లేకుండా క్లియర్ చేసుకున్నారు, అక్కడ ఒక ఫోటో అయితే సంపాదించారు. తర్వాత జనం లేరని చెప్పి దారి మళ్లించారు, అక్కడైతే మరి జనం ఉన్నారు. మళ్ళీ రెండు వేల పోలీసులు పెట్టారని చెప్పి వీళ్ళే చెప్తారు, జనం లేరని వీళ్ళే చెప్తారు. ఏది నమ్మాలి? జనం ఆ పత్రిక చదివే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం అభిమానులు అయితే దాన్నే నమ్ముతారు, అందులో నో డౌట్. కాకపోతే మరి ఇందులో ఉన్న ఈ జనం ఉన్నది ఏంటి, అది ఎంతవరకు నిజం, అది ఎంతవరకు అబద్ధం?
అది రేపో మాపో బియ్యం చేస్తారండి. వీళ్ళ క్యాంప్ అయినట్టు ఉంటుంది. అంటే ఇదివరకు పాదయాత్ర చేసినప్పుడు కూడా గ్రాఫిక్స్ అని చెప్పేవాళ్ళు, ఇప్పుడు కూడా అట్లాగే చెబుతారు.
అవును, అప్పుడు చెప్పారు కదా, అప్పుడు కూడా చెప్పారు కదా.
రేపు పొద్దున
ఉమ్, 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 ఉమ్.
అట్లాగే చెప్తారు ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. నాలుగు రోజులు పోతే మళ్ళీ మనల్ని సైకలాజికల్గా అట్లా ప్రిపేర్ చేస్తారు.
అంటే ఒకటిసారి ఇక్కడ పాయింట్, ఆంక్షలు విధించిన జిల్లా పోలీస్ యంత్రాంగం అంతమంది భారీగా జనం వచ్చాడు, ఓకే వాళ్ళు వీళ్ళు సేకరించారు, సమీకరించి తీసుకొచ్చారు ఏంటనేది, లాఠీ చార్జ్ చేయడం అక్కడ అది అంటే ఇంకా తప్పదా ఆ సమయంలో, దాన్ని ఎలా చూడాలి?
మేబీ లాఠీ చార్జ్ పెద్దదయ్యి ఉండదు. నేను నేను అనుకోవడం ఏంటంటే ఆ వస్తున్నప్పుడు ఒక్కసారిగా రోడ్డుకు అడ్డం పడిపోతుంటే గబక్క నాలుగు దెబ్బలేసి ఉంటారు.
ఉమ్.
అది పెద్ద లాఠీ చార్జ్ అయితే నిన్ననే రచ్చరచ్చ అయి ఉండేది.
అదే అదే. ఉమ్.
ఆ టైంలో తోపులాట్లో అతనికి దెబ్బ తగిలి ఉండొచ్చును.
ఉమ్, ఉమ్. అదే అదే.
పోలీసులు పోలీసు దెబ్బే తగిలింది కాదనను నేను, కానీ అది భారీ లాఠీ చార్జ్ ఏం కాదు.
ఉమ్. అవును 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 అవును.
సాధారణంగా ఇప్పుడు అక్కడ పోలీసుల్ని పోలీసులకు ఒక నరకం చూపెడుతున్నారండి.
ఉమ్. ఉమ్.
ఎవరంటే ప్రభుత్వం.
ఉమ్.
పోలీస్ డ్యూటీ ఏంటి? ఒక కార్యక్రమం సవ్యంగా సాగనీయటం. jagan అక్కడికి వస్తున్నాడు, అటు ఇటు రోప్ పార్టీ పెట్టేసి ఆ డివైడర్లు ఉంటాయి కదా అవి తగిలిచ్చేసేసి jagan ఆ బ్యారికేడ్లు ఆ మధ్యలో నుంచి jagan వెళ్ళిపోయేటట్టు పెట్టేసేసి jagan చుట్టూతో రోప్ పార్టీ పెట్టేసేసి jagan పరామర్శ.
ఉమ్. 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 ఉమ్, ఉమ్. ఉమ్. బారికేడ్లు. ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.